నేను ఎండాకాలానికి, వర్షాకాలానికి అస్సలు భయపడను గానీ, శీతాకాలం వచ్చిందంటే చాలు చాలా భయపడిపోతాను. ఎందుకంటే చలికి అస్సలు తట్టుకోలేను. ఆ చలికి నేను పొద్దుటే లేవాలంటే చాలా కష్టంగా లేస్తాను. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు చాలా లేట్ అయిపోయిందండి. పొద్దుటే అసలు లేవబుద్ధి అవ్వలేదు. లెగుద్దాంలే అనుకుంటాను కానీ దుప్పటి ముసుగు తీసి అసలు లేగబుద్దే కాదండి. ఇవాళ చలి ఎక్కువ అనిపించింది పొద్దుటేని. లేట్‌గా లేసిన రోజున ఇంక అన్నీ కూడా లేట్ అవుతాయి. ఇంకా లేట్ అయింది కదా అనేసి తొందర తొందరగా అన్ని పనులైతే చేసుకుంటున్నానండి. ఎంత తొందరగా చేసినా సరే లేటు లేటుగానే ఉంటుంది. లేటుగా చేసిన రోజునే గిరాకైతే ముందొస్తారండి. ఇడ్లీ రెడీ అవ్వకముందే ఇడ్లీకొచ్చి కూర్చున్నారు. ఇడ్లీ అయ్యేలోపు ఈ లోపల చట్నీ కూడా తెచ్చేసుకొని కొన్ని చట్నీలయితే కట్టి పెట్టేసుకున్నానండి. ఇడ్లీ అవ్వగానే ఫస్ట్ వచ్చిన వాళ్ళకైతే కట్టిచ్చేసి తర్వాత మిగతా పనులైతే చేసుకున్నాను. ఇంకో పక్కన కర్రీ చేసుకోవాలి కదా! కర్రీ చేసుకోవాలి. కర్రీ అయిపోయిన తర్వాత ఆ కర్రీ గిన్నె దించిన తర్వాత దాని మీదే అదే పొయ్యి మీద మళ్ళీ కడాయి వెక్కించి ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత దాంట్లోనే మైసూర్ బోండా, వడ ఇవన్నీ కూడా వేసుకునేసరికి చాలా లేట్ అయిపోయిందండి. ఇంకా కొంతమందయితే పూరీకొచ్చి తిరిగెళ్ళిపోయారండి. పొద్దుటే ఆళ్ళ పిల్లలకి పూరి కావాలని వచ్చారు. ఇంకా రెడీ అవ్వలేదనేసి టైం అయిపోతుందని ఎళ్ళిపోయారు. వడ, బోండా ఉన్నాయి అవి తీసుకోమన్నా సరే మా పిల్లలకి పూరియే కావాలనేసి కొంతమందయితే తిరిగెళ్ళిపోయారండి. రేపటి నుంచి ఇలా లేట్ అవ్వకోకుండా కొంచెం తొందరగా లేస్తాను.